రంగాపురం అనే గ్రామం చివర ఉండే ఓ పాత రైల్వే బ్రిడ్జి. చాలా కాలంగా ఆ బ్రిడ్జిపై రాత్రిళ్లు ప్రయాణించే వాళ్ళెవరూ తిరిగి కనిపించరని అందరూ చెప్తారు. వర్షం కురుస్తోంది. మబ్బులు కమ్ముకున్న ఆకాశం. రాత్రి 12 గంటలు దాటింది. బ్రిడ్జి చుట్టూ ఒక్క దీపం కూడా కనిపించదు. అప్పుడే స్కూటీ మీద వస్తున్నాడు హరి, ఓ డెలివరీ బాయ్. అతనికి డెలివరీ చేయాల్సిన చివరి అడ్రస్ ఆ బ్రిడ్జి ఆవరణలో ఉంది. గ్రామస్థులు ముందే హెచ్చరించారు. రాత్రికి ఆ బ్రిడ్జి మీదుగా వెళ్లవద్దు హరి. ఆచూకీ నీవు వెళ్లే దారి కాదు. కాని హరి నమ్మలేదు. అతను నవ్వి, దెయ్యాలు, పిశాచాలు నా ముందు ఏమీ రావు అంటూ స్కూటీ మీద ఆ దారిలోకి ఎక్కాడు. కొద్ది దూరం వెళ్లగానే చుట్టూ పొగలు కమ్ముకున్నాయి. స్కూటీ ఒక్కసారిగా ఆగిపోయింది. లైట్ ఆపి కిక్ వేయడానికి దిగి చూశాడు. అప్పుడే ఒక రైలు వచ్చే శబ్దం, కానీ దారి ఖాళీగా ఉంది. ఆ శబ్దం పెరుగుతూ వస్తోంది. హరి స్కూటీకి దూరంగా వెళ్లి నిలబడిపోయాడు. అప్పుడే ఎదురుగా వచ్చిన శబ్దాన్ని చూసి వెనక్కి చూశాడు. ఒక నల్ల గౌను వేసిన అమ్మాయి తలజారిపోయినట్టుగా ఒరిగి ఉంది. ఆమె రైల్వే ట్రాక్ మీద నడుస్తోంది, కాని ఆమె పాదాలు నేలని తాకడం లేదు. హరి భయంతో వెనక్కి తిరిగి పరుగెత్తాడు. పక్కన గేటు దాటబోతుండగా ఒకే ఒక్క అరుపు. నువ్వు నా డెలివరీ తీసుకురాలేవు హరి. కాని నీ జీవితం మాత్రం నేను తీసుకెళ్తాను. అతనికి ఒక్కసారిగా వెనుక నుంచి హత్తుకున్నట్టు అనిపించింది. చల్లని గాలి, గుండెల్లో భయం, కన్నులు తిరగడం మొదలయ్యింది. అతను స్పృహ కోల్పోయాడు. తరువాత రోజు ఉదయం రైల్వే పోలీసులు హరిని బ్రిడ్జి పక్కన కనుగొన్నారు. కాని అతను మూతి చెంది ఉన్నాడు. అప్పటి నుండి ప్రతి శుక్రవారం రాత్రి 12 గంటలకు ఒక ఫుడ్ డెలివరీ బాయ్ స్కూటీ ఆ బ్రిడ్జి మీద కనబడతాడు. కాని అతను ఎవరిని డెలివరీ చేయటానికి వస్తాడో ఎవ్వరూ ఊహించలేరు. రైల్వే బ్రిడ్జి దగ్గర అప్పటి నుంచి రైలు ఆగదు. ఎందుకంటే ఓ 10 ఏళ్ల క్రితం అదే బ్రిడ్జిపై ఓ యువతి ఆత్మహత్య చేసుకుంది. ఆమె ఫుడ్ డెలివరీ కోసం ఎదురు చూసింది. డెలివరీ లేట్ కావడంతో ఆమె తింటే మదర్కు మందులు వేయాలని ఉంది. తల్లి మూతి చెందింది. దానికి బాధితురాలిగా తనను తానే భావించి ట్రైన్ కింద పడి చనిపోయింది. అప్పటి నుండి ఆమె ప్రతి డెలివరీ బాయ్ని రాత్రివేళ వేటాడుతుంది.
హరికి చెందిన స్కూటీ, బ్యాగ్, మొబైల్ అన్నీ పోలీసులు తనిఖీ చేస్తారు. అతని చివరి జీపీఎస్ లొకేషన్ చూస్తే రైల్వే బ్రిడ్జి మీద ఓ స్టాప్, కానీ అక్కడ ఎలాంటి డెలివరీ అడ్రస్ లేదు. కానీ ఒక బూత్ ఫోన్ నుంచి చివరి కాల్ డేటా పోలీసులకు కనిపిస్తుంది. అదే కాల్ హరికి వచ్చింది. కాల్ చేసింది ఎవరు? అడ్రస్ ఇచ్చినది ఎవరు? అదే తెలుసుకోవడానికి హరి స్నేహితుడు రామ్ రంగంలోకి దిగుతాడు. రామ్ నిజానికి ఒక చిన్న హక్కుల కార్యకర్త. అతనికి ఈ విచిత్ర ఘటన నమ్మలేకపోయేలా ఉంటుంది. అతను హరి మొబైల్లో ఉన్న ఆర్డర్ వివరాలు వెతికినప్పుడు చివరి ఆర్డర్ పేరుపై ఆశ్చర్యపడతాడు. Sudhamayi railway bridge house, GPS available కాదు. గ్రామస్థులు విన్న వెంటనే భయపడిపోతారు. సుధామయి అంటే 10 సంవత్సరాల క్రితం రైలు కింద మృతి చెందిన అమ్మాయి పేరు. ఎవరో ఆ పేరుతో డెలివరీ మళ్లీ ఆర్డర్ చేశారు అంటే అది మానవుల పని కాదు. రామ్ ధైర్యంగా నిర్ణయించుకుంటాడు. అదే సమయం, అదే దారి, అదే టిఫిన్ బ్యాగ్ తీసుకుని అతను వెళ్తాడు. రాత్రి 11:55 అతను బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాడు. చుట్టూ చీకటి, పక్కనే గుట్టల్ని కప్పే పొగలు. ఒక్కసారిగా ముందు ఉన్న ట్రాక్ మీద చలనం. ఒక యువతి తెల్లటి చీరలో మెరిసిపోతూ ట్రాక్పై నడుస్తోంది. రామ్, నా ఫుడ్ తీసుకువచ్చావా? రామ్ భయపడకుండా అడిగాడు. నువ్వు ఎవరు? నువ్వు నిజంగా సుధామయివా? ఆమె నిశ్శబ్దంగా నవ్వింది. ఒక్క క్షణం గాలి బిగుసుకుపోయింది. రామ్ వెనక్కి తిరిగినప్పుడు అతని దగ్గర ఉన్న డెలివరీ బ్యాగ్ మంటలు ఎగిసిపడుతుంది. అతనికి కళ్ల ముందు ఒకే ఒక దృశ్యం. ఒక తల్లి మంచాన పడుకొని ఉన్నది. కూతురు ఫుడ్ కోసం ఎదురుచూస్తోంది. కాని ఆ ఫుడ్ రాలేదు. తల్లి చనిపోయింది. సుధామయి ఆ బాధను మోసుకోలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఆమె ఇప్పుడు ప్రతి ఒక్కరిలో తన బాధను చూపించాలనుకుంటోంది. తన తల్లి మూతికి కారణమైన లోపలగల అపరిచితుడు ఎవరో ఆమె వెతుకుతోంది. రామ్ చేతిలో ఉన్న ఫోన్ ఒక్కసారిగా టార్చ్ వెలుగును చూపుతుంది. ట్రాక్ మధ్యలో ఓ పాత టైప్ చేయబడిన నోట్ పడిపోయింది. అమ్మకు ఫుడ్ పంపలేదు. సిగ్నల్ కట్ చేశాను. బాధ్యత నాది. నేను తప్పు చేశాను. సుధా, క్షమించు. అదే నిజం. హరి అప్పట్లో ఒక సిగ్నల్ బాయ్గా పనిచేశాడు. రైల్వే కార్యాలయంలో పొరపాటున ఫుడ్ డెలివరీ సిగ్నల్ బ్లాక్ చేశాడు. ఆ ఫుడ్ సుధామయికి అప్పట్లో రాలేదు.
ఆమె తల్లి చనిపోయింది. సుధామయి ఆత్మ దాన్ని మరిచిపోలేక ప్రతి రాత్రి ఆ దొర్లిన పాపాన్ని వెతుకుతోంది. రామ్ ఆ నిజాన్ని అంగీకరించి ఆలయ పూజారి ద్వారా ఆత్మకి శాంతి కలిగించే క్రియ నిర్వహిస్తాడు. బ్రిడ్జి దగ్గర మళ్లీ చప్పుళ్ళు ఆగిపోతాయి. కాని ప్రతి సంవత్సరం జూలై 13న రాత్రి బ్రిడ్జిపై ఒకే ఒక్క ప్రశ్న గాలిలో వినిపిస్తుంది. నా ఫుడ్ ఇప్పటికీ రావలేదుగా. ఒక నెల తరువాత ఒక కొత్త సంఘటన. అదే రైల్వే బ్రిడ్జి మీద ఒక స్కూల్ టీచర్ అయిన శివాని తాను ఇంటికి వెళ్తూ అదృశ్యమవుతుంది. సిసిటీవీ ఫుటేజీలో ఆమె చివరిసారిగా బ్రిడ్జి వైపు వెళ్తున్నది కనిపిస్తుంది, కానీ తిరిగి రాలేదు. ఇప్పుడు ప్రశ్న, సుధామయి ఆత్మకు శాంతి కలిగిందా? లేదంటే ఇంకొకరు ఆ శాపాన్ని మోస్తున్నారా? రామ్ తిరిగి బ్రిడ్జికి వెళ్లతాడు. కాని ఇప్పటివరకు ఎప్పుడూ వినిపించని కొత్త శబ్దాలు వినిపిస్తాయి. చరిత్ర మార్చలేము రామ్, కాని కొత్త చరిత్ర రాయగలం. బ్రిడ్జిపై సడన్గా ఓ పాతకాలం రైలు దూసుకెళ్తుంది, కాని అది నిజమైన రైలు కాదు. అది ఒక ఆత్మల రైలు. అందులో కనిపించే ముఖాలు హరి, సుధామయి, ఇప్పుడు శివాని. రామ్ షాక్ అవుతాడు. సుధామయి ఆత్మ శాంతి పొందలేదు. ఎందుకంటే ఆమె ఒంటరిపడలేదు. ఆమెతో పాటు మరెందరో ప్రాణాలు ఆ పాపానికి బలి అయ్యాయి. రామ్ పాత రైల్వే అధికారులతో మాట్లాడితే 10 ఏళ్ల క్రితం ఒక రైలు ఆపరేషన్లో తప్పిదం జరిగింది. అక్కడే అప్పటి సూపర్వైజర్ గోపాల్ అధికంగా బ్రిడ్జిని వాడేలా ట్రైన్ టైమింగ్ మార్చాడు. పేద ప్రజలు బ్రిడ్జిపై నడుస్తూ రైలు కిందపడ్డారు. రిపోర్టులు దాచేశారు. సుధామయి తల్లి కూడా ఆ తప్పిదంలో బలైపోయింది. ఇది ఒకటి కాదు, బహుళ హత్యలు. అందుకే అక్కడ ఆత్మలు ఒక్కటే కావు, బ్రిడ్జి మొత్తమే వెళ్లలేని మార్గంగా మారింది. రామ్ గోపాల్ ఇంటికి వెళ్తాడు. అప్పటికే గోపాల్ మనసులో పశ్చాత్తాపంతో జీవించి ఉంటాడు. రాత్రి ఆత్మలు అతని ఇంటికి వచ్చి చుట్టుముడతాయి. రామ్ ఏం చేయాలో అర్థం కాలేదు. సడెన్గా గోపాల్ నవ్వుతూ ఒకటే మాట అంటాడు. ఆమెలో నేను చూసిన బాధ నా జీవితానికే శాపం అయింది. ఇప్పుడు నేను వెళ్ళిపోవాల్సిన సమయం. ఆ రాత్రే గోపాల్ చనిపోతాడు. అతని ఆత్మ కూడా రైల్వే బ్రిడ్జికి జతకలుస్తుంది. ఇప్పుడు బ్రిడ్జి మీద రాత్రి 12కి ఒక స్పష్టమైన మాట వినిపిస్తుంది.
ఇప్పుడు మేమంతా కలిసినా మరి నీరు రావాలంటే నిజం వెలుగులోకి రావాలి. లేకపోతే బ్రిడ్జి చప్పుళ్ళు నిలబడవు. ప్రతి శుక్రవారం రాత్రి ఆ బ్రిడ్జి మీద గాలి ఒకేలా ఊపిరి తీసుకుంటుంది. రామాపురం గ్రామంలో ఓ చిన్నారి అదృశ్యం. ఆమె పేరు నిహారిక, 7 ఏళ్లు. స్కూల్ నుంచి తిరిగే దారిలో చివరిసారిగా రైల్వే బ్రిడ్జి క్రాస్ చేస్తూ కనిపిస్తుంది. సిసిటీవీలో కనిపించింది. ఒక అజ్ఞాత శ్వేతఛాయ పాత్ర ఆమె వెనకాల నడిచేలా కనిపిస్తుంది. గ్రామస్థుల భయం పెరుగుతుంది. ఇది ఇంకా ముగియలేదు. మరి ఎన్ని ప్రాణాలు కావాలి ఈ బ్రిడ్జికి? రామ్ ఇప్పుడు ఇది కేవలం సుధామయి శాపం కాదని గ్రహిస్తాడు. ఇది స్థల శాపం. రైల్వే బ్రిడ్జి దగ్గర గతంలో పడి చనిపోయిన వారి ఆత్మలు అక్కడే బంధించబడ్డాయి. అతను పాత బిల్లులు, రైల్వే రికార్డులు తవ్వేస్తూ ఓ గట్టి నిజాన్ని గుర్తిస్తాడు. బ్రిటిష్ కాలంలో అక్కడ బలవంతపు కార్మికులను రైలు బ్రిడ్జి నిర్మాణానికి తీసుకెళ్లి రహస్యంగా బంధించారు. ఆ ఆత్మలు ఎప్పటినుంచో బయటికి వచ్చే అవకాశాన్ని ఎదురుచూస్తున్నాయి. ఇప్పుడు సుధామయి, హరి, గోపాల్, ఇప్పుడు నిహారిక కూడా అదే శాపగ్రస్త ఆత్మల బంధనంలో. రామ్ ఒక పురాతన పూజారి వద్దకు వెళ్లి ఒక తంత్ర గ్రంథంను తెప్పిస్తాడు. అందులో రాసి ఉంటుంది, ఒక స్థలం ఆత్మల తాపత్రయానికి కేంద్రంగా మారితే అక్కడ మరణించిన ప్రతి ఆత్మ ఒకదానికొకటి కలుస్తూ బంధిత శక్తులుగా మారుతుంది. వాటిని శాంతిపరచాలంటే ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టించి ప్రజల స్మృతిలోంచి తీసేయాలి. దీని అర్థం బ్రిడ్జిని పూర్తిగా మూసివేయాలి. ప్రజలు దాని గురించి మరిచిపోవాలి. లేకపోతే ప్రతి సంవత్సరం మరొకరి బలి తీసుకుంటూనే ఉంటుంది. రామ్ గ్రామస్థులతో కలిసి రైల్వే శాఖకు నివేదిక ఇస్తాడు. చివరకు బ్రిడ్జిని మూసేస్తారు. వచ్చే అమావాస్య రాత్రి రామ్ పూజారితో కలిసి చివరి తంత్రక్రియ ప్రారంభిస్తాడు. బలి లేకుండా ఆత్మలను శాంతించేందుకు ప్రయత్నం. కాని ఆ సమయంలో నిహారిక స్వరం వినిపిస్తుంది. నా చేతి బొమ్మ వెనక్కి ఇవ్వకుండా ఎలా వెళ్తావ్ అన్నయ్యా? అదే సమయంలో అన్ని ఆత్మలు ఒకేసారి కనిపిస్తాయి. వాటి ముఖాలు బిగుతుగా, బాధతో, ప్రతీకారంతో. వెళతాయని అనిపించిన ఆత్మలు ఒక్కసారిగా రామ్ మీద తిరగబడతాయి. అప్పుడు రామ్ ఏం చేస్తాడో తెలుసా? ఆ రైల్వే బ్రిడ్జి మీద తనను తానే నిప్పులేర్పించి తర్పణంగా సమర్పించుకుంటాడు.
ఆ త్యాగంతో ఆత్మలు శాంతిస్తాయి. సుబ్బయ్య అనే వృద్ధుడు రైల్వే బ్రిడ్జి పనుల్లో పనిచేసే సమయంలో తన ఇంట్లో పనిచేసే పని మనిషిని బ్రిడ్జి బేస్మెంట్లో బంధించి అన్నం, నీరు లేకుండా బతికుండగానే చంపాడు. ఆమె పేరు నాగమ్మ. ఆమెను ఎవరూ గుర్తించలేదు. ఆమె పేరు ఎవరి దైనందిన చరిత్రలో లేదు. ఆమె ఒక ఉపయోగించేసిన మనిషి. ఆమె ఆత్మ మాత్రమే మిగిలింది, ఆకలితో, తిరుగులేని రాక్షస ఆకలితో. 2025లో బ్రిడ్జి స్థానంలో గుడి నిర్మించారు. ఓ మసాలా దుకాణం అక్కడ దగ్గరికి వచ్చింది. అక్కడే పనిచేస్తున్న యువకుడు సైకిల్ బాబు రాత్రి ఆ గుడి దగ్గర కూర్చుని మొబైల్ చూస్తూ ఏదో చెప్తాడు. పాత ఆత్మలన్నీ పోయినట్టు కదా? అయ్యా, మోసం, అన్నీ లైకుల కోసం హైప్ రెడీ చేశారు అంతే. ఆ రాత్రే దుకాణం మూసివేసి వెళ్తూ అతను చీకట్లో ఓ ఆడగొంతు వింటాడు. నన్నెవ్వరూ గుర్తించలేదు. నువ్వు నన్ను గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న పళ్ళెం నెమ్మదిగా అతని ఎదుట పడుతుంది. దానిలో వంటల తినుబండారాలు ఉన్నాయి. కాని అన్నీ పాడైపోయినవి, పురుగులు నిండినవి. అప్పటి నుండి ఎవడు రాత్రిళ్ళు ఆ గుడి దగ్గర ఆకలితో భోజనం గురించి మాట్లాడతాడో, ఎవడు తినే మత్తులో ఏదైనా విమర్శిస్తాడో, అతడు రాత్రి నిద్రలో గాల్లో తేలిపోయినట్టు కనిపిస్తాడు. కాని ఉదయానికే కనిపించడు. ఒక్కోసారి గుడి చుట్టూ పాడైన వంటలు కనిపిస్తాయి. ఒక్కోసారి చేతికొచ్చిన భోజనం చెడిపోతుంది. ఒక్కోసారి అందరూ వదిలిపోతారు. కాని ఒకరోజు ఒక చిన్నారి తల్లి దగ్గర అడిగింది, అమ్మా, నా మామయ్య పోయిన రోజు వంట ఇంట్లో వంటలు ఎవరు పెట్టారు? అవును, నాగమ్మ తిరిగి వచ్చింది. గ్రామస్థులు పూజారిని సంప్రదిస్తారు. ఆయన చెబుతాడు, ఆమెకి గుర్తింపు కావాలి, పేరుతో పూజ కావాలి, ఆమె ఆకలిని గుర్తించాలి. ఆ రోజు నుండి ఆమెకు ప్రత్యేకంగా బియ్యం, పాయసం, గోధుమ లడ్డూలు వండడం మొదలుపెట్టారు. ప్రతి శుక్రవారం ఆత్మకు పూజ పేరుతో ప్రణామం చేస్తారు. గుడిలో చిన్నవాళ్లకి అన్నదానం చేస్తారు. అప్పటి నుండి నాగమ్మ ఆత్మ శాంతంగా ఉంటోంది. కాని ఒకే ఒక్క నిబంధన ఉంది, ఆమె పేరు మర్చిపోతే ఆమె ఆకలి తిరిగి మొదలవుతుంది. ఆమె శబ్దంగా అడగదు, కాని ఆకలిగా మింగేస్తుంది. గుడి నిర్మాణం తరువాత గ్రామం నిదానంగా మామూలు జీవితానికి చేరింది. అన్నదానాలు, శాంతి పూజలు, చిన్నారుల ఆటలు అన్నీ బాగానే ఉన్నాయి. కాని ఓ వ్యక్తి గోపాల్ మాత్రం ఆ గ్రామం నుంచి పాడేరుకు వెళ్ళిపోయాడు. తాను రామ్ను బ్రిడ్జికి పంపినప్పటి బాధ, పశ్చాత్తాపం వల్ల అతడు ఊరిలో ఉండలేకపోయాడు. అతడు అనుకున్నాడు, ఇక్కడే ఆమె ఆత్మ శాంతి పొందింది. ఇక నేను గుర్తుకు రాకూడదు. కాని ఆమె ఆత్మ నాగమ్మ ఆ పేరు మర్చిపోలేకపోయింది. నాగమ్మకు చివరగా అన్నం పెట్టినవాడు రామ్. కాని రామ్ అక్కడికి ఎందుకు వచ్చాడు? ఎవరో పంపించారని ఆమెకు తెలుసు. ఒక్కరిని మాత్రమే మరిచారు. గోపాల్. అతను పంపించాడు, తాను బాధను తప్పించుకున్నాడు. కాని రామ్ తన ప్రాణం ఇచ్చాడు. ఆమెకి కోపం వచ్చింది, కాని అది వినాశనం చేయడానికాదు, ప్రేమతో కూడిన కోపం. ఆమె ఆత్మ గోపాల్ను వెతికే ప్రయత్నం మొదలుపెట్టింది. పాడేరులో ఓ సిమెంట్ కంపెనీలో పనిచేస్తున్న గోపాల్కు రాత్రులు బరువుగా మారాయి. వంటగదిలో ఆమె వాసన, బకెట్లో నీళ్లలో నాగల శబ్దం, తిండి వడ్డించిన చమురు వాసన మధ్యలో పాడైన అన్నం. ఒకరోజు నిద్రలేరు గోపాల్ తన తలపైన ఎవరో చేయి వేసినట్టు అనిపించింది. వెంటనే మెలకువ వచ్చి చూశాడేమో. చెడు నీటిలో తడిగా ఉన్న ఓ చేతి గుర్తు. పక్కనే నెమ్మదిగా పడిన పాయసం గిన్నె. తరువాతి రోజు ఊరికి తిరిగి వచ్చి గుడి దగ్గర కూర్చున్నాడు. నాగమ్మ, నన్ను శాపించు. కాని రామ్ని చంపిన మనిషిగా ఉండలేను. నీకోసం నేను ఏదైనా చేస్తాను. ఈ ఊరిలో ఉండి నీకు పూజిస్తాను. ఆ గుడి పక్కన ఉన్న వృక్షం మీద నుండి ఒక ఆకుపచ్చ వెలుగు కిందకి వచ్చింది. దానిలోంచి వచ్చిన స్వరం, నీ పశ్చాత్తాపమే నాకు ఆహారం గోపాల్. కాని మరచిపోకు, నన్ను గుర్తుచేసుకుంటూ ఉండి పూజిస్తే నేను నిన్ను కాపాడతాను. ఇప్పటివరకు ప్రతి శుక్రవారం గోపాల్ ఒకే పని చేస్తాడు. నాగమ్మకు పేరుతో పూజ, పిల్లలకు తన చేతుల మీదుగా అన్నదానం. నాగమ్మ అమ్మ అని చిన్నారులు పలవాలి అని కొరడిస్తూ చెబుతాడు. గుడి దగ్గర ఆకలితో వచ్చిన ఎవరికి అయినా తినిపించేవాడు. ఇప్పటివరకు ఎవ్వరూ మరలా కనిపించకుండా పోన్లేదు. బ్రిడ్జి చరిత్రలో ఇదే సంతృప్తికర ముగింపు. కాని గుడికి కొత్తగా వచ్చిన పూజారి ఒకసారి అన్నాడు, ఆత్మలు శాంతిస్తాయి, కానీ వాటి గుర్తింపును ఎవరు తొలగిస్తారో వాళ్లు తిరిగి రావడానికి కారణం అవుతారు. అందుకే ఆమె పేరును గుడిమీద చెక్కించారు. గ్రామంలోని పాఠశాలలో ఆమె పేరుతో అన్నదాన ప్రోగ్రాం ఏర్పాటు చేశారు.
నాగమ్మ ఇప్పుడు దేవతలా మారింది. కాని ఒక గమనిక. ఆమె దెయ్యంగా మారడం మన పాపం వల్లే. దేవతగా మారడం ఆమె సహనం వల్లే. నాగమ్మ ఆత్మ శాంతించిందని గ్రామస్తులు నమ్మినా, గోపాల్ హృదయంలో మాత్రం ఆమె ప్రతిచూపు, ప్రతి మాట ఇంకా గట్టిగానే మిగిలింది. ఇప్పటికే 3 సంవత్సరాలు గడిచాయి. గోపాల్ తన భార్య లక్ష్మితో కలిసి జీవితం నెమ్మదిగా నడిపాడు. ఈలోగా వాళ్లకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వాళ్ల పేర్లు కూడా ఆమెను మరువకుండా పెట్టాడు. నాగేశ్, నాగమణి. రాత్రుల్లో మళ్లీ ప్రారంభమైన శబ్దాలు. ఒక రాత్రి గోపాల్ను పిలుస్తూ ఒక మృదువైన స్వరం వినిపించింది. నాకు ఇచ్చిన వాగ్దానం మరచిపోకు గోపాల్. ఆ పిలుపు ఆయన హృదయంలో గుబులు రేపింది. ఆ పిలుపు ఎవరిది అంటే సందేహమే లేదు, నాగమ్మదే. దానికర్థం ఆమె ఇంకా ఇక్కడే ఉంది. ఒక విధంగా ఆమె ఆ పిల్లలను కూడా తన పిల్లలుగా భావిస్తోంది. నాగేష్ పుట్టిన రోజు రోజు గోపాల్ ఇంట్లో తరచూ పచ్చటి పువ్వులు కనిపించేవి. ఎవ్వరూ పెట్టలేదు. కాని ఒక పువ్వు మీద చిన్న చేతివ్రాతలో ఇలా ఉండేది: బాబు బాగుండాలి, అమ్మా నాగమ్మ. గోపాల్ తొలిసారిగా చిరునవ్వుతో భయపడిపోయాడు. ఒకరోజు పిల్లలు రైల్వే బ్రిడ్జి దగ్గర ఆడుకుంటూ పోయారు. ఆ చోటు ఎప్పట్నుంచో మూసివేయబడింది. కాని పిల్లలు ఎలా వెళ్లారు ఎవరికీ అర్థం కాలేదు. అదే సమయానికి గోపాల్ గుండెలో ఓ అసహజమైన చలనం. వెంటనే బ్రిడ్జి దగ్గరకు పరిగెత్తాడు. అక్కడ పిల్లలు నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. వాళ్ల ముందు నేలపై ఒక గిన్నె పాయసం, పక్కన వెన్నెలలో మెరిసే నాగల జాడలు. పిల్లల నోరు నుంచి మాట వచ్చింది. నాయనా, అమ్మపోలా మా అమ్మే మమ్మల్ని తినిపించింది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు పిల్లల కలలలో ఒకే రూపం. పచ్చ చీర, చెరుపుల్లో మంటలు, కాని ముఖంలో శాంతం. గుండెలపైన బంగారు తాళిబొట్టు, చేతిలో తేనెతో పచ్చడిని మిక్స్ చేస్తున్నట్టు. ఆమె వారి దగ్గరికి వస్తోంది, కాని తన కోపంతో కాదు. తన కోరిక నెరవేర్చే వారిని చూసేందుకు వస్తోంది. ఆమెను భయంగా కాకుండా దేవతగా స్వీకరించమని పిల్లలకి చెప్పాడు. ప్రతి శుక్రవారం గుడికి తీసుకెళ్లి పూజ చేయించాడు. నాగమ్మ అమ్మ అని పిల్లలే స్వయంగా పిలిచేలా చేశారు. ఇప్పుడు గ్రామంలో నాగమ్మ అమ్మ పేరుమీద ఆలయం. పిల్లలు అక్కడే తొలిసారి వేశాడు పాదాభివందనం. ఆమె ఆత్మ పూజల మధ్య సంతోషంగా తేలిపోతోంది. ఒకరోజు ఊరికి ఓ ఫారిన్ టూరిస్ట్ వచ్చాడు.
పేరు అల్బర్ట్ స్టీవెన్, బ్రిటిష్కి చెందిన చరిత్ర పరిశోధకుడు. అతనికి ప్రాచీన బ్రిడ్జిలు, వాటి చుట్టూ ఉన్న కథలు గురించి తెలుసుకోవడం ఇష్టం. ఆ బ్రిడ్జి చుట్టూ ఉన్న దెయ్యం, దేవత గాథలపై అతడు డాక్యుమెంటరీ తీస్తున్నాడు. అతడు గ్రామ పెద్దలకి చెప్పాడు, ఒక్క రాత్రి ఆ బ్రిడ్జి పైన గడపాలని ఉంది. అప్పుడే నిజమైన అనుభవాన్ని క్యాప్చర్ చేయగలను. గ్రామస్తులు విస్మయంతో, ఓయ్, ఆ ప్రదేశం పవిత్రం అయినా ప్రాణాంతకము, జాగ్రత్త. కాని అల్బర్ట్ వినలేడు. రాత్రి అతడు బ్రిడ్జి మధ్యలో తన బండిని పార్క్ చేసి కెమెరాలు సెట్ చేశాడు. కెమెరా హఠాత్తుగా ఆగిపోయింది. అతడి ముందు పొగ కమ్ముకుంది. పొగ మధ్యన ఒక రూపం కనిపించింది. పచ్చ చీర, చేతిలో తేనె గిన్నె. ఆమె మెల్లగా ఆంగ్లంలో మాట్లాడింది, "You disturbed my peace, why?" Albert తన చేతిలో ఉన్న క్రాస్ను తీసి ముందుకు చూపించాడు. ఆమె నవ్వింది. పవిత్రత నీలో ఉండాలి, చేతిలో కాదు. తదుపరి క్షణంలో అల్బర్ట్ స్పృహ కోల్పోయాడు. అల్బర్ట్ను గోపాల్నే ఆదివారం ఉదయం బ్రిడ్జి పక్కన చలించిపోయిన శరీరంతో కనుగొన్నాడు. వాడు ఊపిరితో ఉన్నాడు, కాని తనకు జరిగినదానంతా గుర్తే లేదు. తన కెమెరా మొత్తం ఫుటేజ్ డిలీట్ అయిపోయింది. కేవలం ఒక్క ఫైలు మాత్రమే మిగిలింది. ఆ వీడియోలో నాగమ్మ పిల్లలను దీవిస్తూ కనిపించింది. అప్పటినుంచి అల్బర్ట్ వదిలిపోయాడు రీసెర్చ్. ఊరిలోనే ఉండిపోయి ఆలయంలో సేవ చేసే వాడయ్యాడు. ఒకరోజు గోపాల్ అడిగాడు, ఎందుకీ మార్పు? అల్బర్ట్ నవ్వుతూ అన్నాడు, ఆమె దెయ్యంగా కాదు, దేవతగా మిగిలింది. కాని మనమే నిజమైన పిశాచులు. మన పాపాల వల్ల ఆమె ఆ స్థితికి వెళ్ళింది. ఒక వృద్ధురాలు గ్రామానికి కొత్తగా వచ్చి బ్రిడ్జి కథలు విన్నాక ఒక్క మాట అన్నది. నాగమ్మ నిజానికి మిగతా మహిళల మాదిరిగానే చనిపోలేదు. ఆమెను గర్భవతిగా చూసిన వాళ్ళు గోపాల్ కాపాడినట్టే కనిపించింది. కాని ఆమె మాట అర్థం కాని గోపాల్ ఎదురుగా నిలబడ్డాడు. అది నువ్వే కదా? నువ్వే చూశావు ఆమెను అటువంటి పరిస్థితిలో. వృద్ధురాలు కళ్లల్లోకి నేరుగా చూస్తూ అన్నది, ఆమె ఏడుపును నేనెన్నడూ మర్చిపోలేను. బ్రిడ్జి ఘటన తర్వాత అల్బర్ట్ గ్రామ దేవత ఆలయంలో సేవ చేయసాగాడు. ఒకరోజు ప్రత్యేక పూజ కోసం అతడు ఆలయంలో రాత్రంతా ఉండాల్సి వచ్చింది. ఆ పూజ పితృశాంతి పూజ. ఒక గర్భవతిగా మరణించిన ఆత్మకి శాంతి కలగాలని. పూజ మధ్యలో గాలి ఒక్కసారిగా గజగజలాడింది.
దీపాలు ఆవిరైపోయాయి. మంటపంలో ఉన్న పుష్పాలు నలిగిపోయాయి. పూజారి స్పృహ కోల్పోయాడు. అల్బర్ట్ కంటికి కనిపించింది. ఒక చిన్న బాలిక చెవిలో ఇలా చెప్పింది, నా అమ్మను శాంతించమంటావా? కాని ఆమె ఇంకా బతికే ఉన్నదే. ఆ రాత్రి అభినయ్, గోపాల్ కుమారుడు, నిద్రలో నుంచి అరుస్తూ లేచాడు. అతడే అమ్మను తీసుకున్నాడు. బ్రిడ్జి వదలకుండా ఆమె ఇంకా వెతుకుతూనే ఉంది. అబ్బా! నన్ను వదలండి అమ్మా. అతని మేడపై తేనె తడిచినట్టు ముద్రలు కనిపించాయి. ఆమె గుర్తు మళ్లీ చలికాలంలో రావటమేమిటి? అల్బర్ట్ తిరిగి ఆ వీడియోను కంప్యూటర్లో హ్యాక్ చేసి చూడగా ఒక 3 సెకన్ల దృశ్యం అతడిని షాక్కు గురిచేసింది. ఒక చిన్న పసుపు రంగు బొమ్మ చేతిలో పట్టుకుని ఉన్న అమ్మాయి బ్రిడ్జి చివరన మెల్లగా నడుస్తోంది. ఆమె పక్కన నడిచే మగవాడు ఎవరో కాదు, గ్రామ పెద్ద రామయ్య. అల్బర్ట్ వెంటనే పాపర్స్ తీసుకుని రామయ్య దగ్గరికి వెళ్ళాడు. ఇది మీరు కదా? ఇది నిజంగా ఏమిటి? రామయ్య కొంతసేపు మౌనంగా ఉండి కంటతడి పెట్టాడు. నాగమ్మ, మేమంతా ఆమెను నమ్మలేదు. ఆమె గర్భవతిగా ఉండటాన్ని అవమానంగా చూశాం. మేము ఆమెను బ్రిడ్జి మీదే బలితీర్చాం. నేను, కొందరు గ్రామస్థులు కలిసి ఆమెను నీటిలోకి తోసేశాం. కాని ఆమె బ్రతికే బయటపడింది. ఆమె పాపం బయటకు వచ్చేలోపు మేము మళ్లీ తీసేశాం. అల్బర్ట్ కళ్ళు విప్పారిపోయాయి. అయితే బ్రిడ్జిపై ఆమె ఆత్మ కాదు. ఆమె మరణించింది కాదు. రామయ్య చేసిన అంగీకారంతో ఒక్కసారిగా గ్రామం ఉలిక్కిపడింది. అల్బర్ట్, గోపాల్, పూజారి మల్లయ్య కలిసి రాత్రి సమయంలో బ్రిడ్జి దగ్గర పూజ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ రోజు మధ్యాహ్నం ఆలయ గుమ్మం ముందు రక్తంతో రాసిన పదం కనిపించింది. తప్పు నాకు కాదు, నాకంటే ముందు వచ్చిన దాన్ని అడుగు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంకా మూడవ దెయ్యం ఉందా? అభినయ్, గోపాల్ కొడుకు, ఆ రోజు రాత్రి నిద్రలో నెమ్మదిగా బుడబుడలాడాడు. అల్లు దెయ్యం కందులు తినదు, పాపాలను తింటుంది. అమ్మ ఒక్కటే కాదు నాన్న, ఇంకో అమ్మ నన్ను పిలుస్తోంది. అల్లు దెయ్యం. ఏమిటి ఈ పదం? అల్బర్ట్ వెంటనే పాత బ్రిటిష్ కాలపు మిషనరీ రికార్డ్స్ను తడబడ్డాడు. అందులో ఒక పేజీలో ఇలా ఉంది: Elia Dema, a spirit bound to the railway line, cursed to live until her unborn child is reborn. ఆ రాత్రి బ్రిడ్జి క్రింద గోదావరి ఒడ్డున పూజారి మల్లయ్య పూజ మొదలెట్టారు.